భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి. భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి. బాధలు కడతెచ్చే మా కల్పవల్లివి అమ్మ దుర్గమ్మ, బాసట నీవమ్మ, మాకు తోడువు నీవమ్మ. అమ్మల గన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మ, ఆది శక్తివి నీవమ్మ.
మహాకాళి మహాలక్ష్మి సరస్వతి త్రిశక్త స్వరూపిణి మాంబాం దుర్గాం చండీ నమామ్యం. ఈరోజు నిన్న రోజున shakambari అలంకారంలో స్వామి అమ్మ ఉంది. దగ్గర దగ్గర 1030 కేజీలు సుమారు సారి వచ్చింది. అలాగే నేను అందరూ కూడా 2000 మంది దర్శనం చేసుకుంటూ జరిగింది నిన్న ప్రసాద వినియోగం. ఈ రోజున స్వామివారికి అమ్మవారికి శాఖములంటే ఆ కూరగాయలు తీసింది చక్కగా అందరికి కూడా గ్రామస్తులకి అందరికి కూడా ప్రసాదం పెట్టాలి. ఎందుచేతంటే కుండలీ పట్టణం అని ఒక రాజ్యంలో ఉండి ఆ రాజ్యం కరువు కాటకాల్లో ఉంటే ఆ దేవత ఆ పోలేరమ్మ దేవత ఆ ఊరు మునసబ్బు గారికి స్వప్నంలో ప్రత్యక్షమయ్యి మీరు shakambari ఉత్సవం చేయండి, ఎప్పుడైతే ఆ shakambari ఉత్సవం చేసిన తర్వాత ఆ ప్రసాదం అందరూ తీసుకోండి, సస్యశలంగా ఈ కరువు కాటకాలన్నీ కూడా పోతాయి, వర్షాలు పడతాయని ఆ రోజునే అమ్మ ఆ చెప్పగానే ఆ గ్రామస్తులందరూ కూడా shakambari devi అలంకారం చేసి తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగ అంటారు. ఇక్కడ మన shakambari ఉత్సవాలు గ్రామాన్ని పరిపాలించిన తల్లి గ్రామ దేవత. అలాంటి మా గ్రామంలో మహాలక్ష్మి మహాకాళమ్మవారు ఆలయంలో ఈరోజు దగ్గర దగ్గర 3000 మందికి అందరి సహకారంతో కూడా అన్నదానం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రము, దేశము, పల్లెలు, పట్టణాలు అన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో ఉండాలని కోరుచు ఈ కార్యక్రమం గ్రామ పెద్దలు పసల కనకసుందరరావు గారు, పసల అచ్యుతం గారు, పెద్దలందరి సహకారంతో కూడా ఈ నయనాల సూర్యచంద్ర గారు, అమ్మిరాజు గారు, అలాగే మా కొండ అందరు సూరిబాబు గారు, బాబీ, సుబ్బారావు, మీ అందరు కూడా, కృష్ణారావు సుబ్రహ్మణ్యం గారు, అలాగే గంటా సుబ్రహ్మణ్యం గారు, కృష్ణారావు మొత్తంగా చెప్పాను. చంటి గారు, కనసుందర గారు, పసల సత్యన, పసల గంగా రామచంద్ర గారు, అలాగే నాగేశ్వర గారు పెదన సహకారంతో ఈ కార్యక్రమం జరిగి మీ అందరూ కూడా బాగుండి అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగ చేయాలని.
పడమరపల్లి గ్రామంలో ఏం చేసిన మాంకాళమ్మ, మహాలక్ష్మమ్మ మా గ్రామ దేవతలు ఇద్దరు కూడా. ఈ గ్రామ దేవతలకి ఎప్పుడూ కూడా సంవత్సరానికి ముందు 2 రోజుల ముందు తెలపడ గౌలుడుపు జరుగుతుంది. ఆ గౌలుడుపు కాకుండా మా దసరాకు కూడా మన నైల సూర్యచంద్ర గారు, స్వామీజీ గారు, ఈయన, అలాగే నరసింహాచార్య గారు, పస శ్రీకృష్ణ గారు కొంత కలిసి కొంతమందికి ఇక్కడ పెద్దల కుర్రాళ్ళందరూ కలిసి ఇక్కడ భోజనాలు పెట్టాలని చెప్పి దసరా కూడా చేసి అటు ఊరేగింపు కానీ అటు అన్న సమారాధన కానీ అన్ని జరుగుతున్నాయి. అది కాకుండా నరసింహాచారి వాక్కు చాలా మంచిది. అది ఏం చెప్పాలంటే ఒక మనిషి ఆయన నోటితో అన్నారంటే ఎంత కష్టతరం అది ఈజీగా సునాయాసంగా అయిపోయే పని ఆయన నోటొచ్చా అంటే ఆయన పని అవుతుందని చెప్పి లెక్క. అలాగే అనుకోకుండా ప్రతి గ్రామం కూడా చేస్తున్నారు. మన గ్రామంలో కూడా శాకంబరోత్సవం చేస్తున్నారు. అలాగే శాకంబరోత్సవాలు చేసిన కాయగూరలతో కూడా ఇక్కడ భక్తులందరికీ, గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ, ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చిన గ్రామస్తులకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ శాకంబరితో అలంకరించిన ప్రసాదంతో ఇక్కడ అన్నసమారాధన జరుగుతుంది. అలాగే కొంతమంది గ్రామ ప్రజలు కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ వేసుకుంటాం. ప్రజల సహకారంతో ఇక్కడ అన్నప్రసాదం కూడా ఈరోజు జరుగుతుంది. నిన్న అవుతే ఆడపడుచులు అందరూ కూడా అమ్మవారి ఆడపడుచులు, మన గ్రామ ఆడపడుచులు కాబట్టి సుమారు 700 మంది పైన ఇక్కడ అమ్మవారికి సారి తేవడం, 2 టన్నుల పైన స్వీట్ రావడం చాలా కన్నుల పండగగా చాలా బాగా జరిగింది. ఆయన అన్నారు అని పెట్టారు అనమాట. ఈయన మన లక్ష్మాచార్య గారు కూడా, మన నరసింహాచార్య తమ్ముడు, ఆయన కూడా కలిసి మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమం పెట్టడం ఈ సంవత్సరం మొదలుకొని ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా జరుగుతుందని కోరుకుంటూ, అలాగే మా సూర్యచంద్ర గారు రాత్రి నుంచి కూడా ఇక్కడ ఆర్గనైజ్లో కష్టపడి కుర్రాళ్ళందరూ ఒకటి చేసి ఇక్కడ చేస్తున్నందుకు ఆయన కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో shakambari ఉత్సవాలు నిన్న జరిగినాయి, బాగా జరిగినాయి. ఈవేళ అదే శాకంబరిలో భోజనాలు వడ్డించి అందరికీ ప్రసాదంగా పంచిపెడతాం చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
గ్రామంలో shakambari ఉత్సవాలు జరుగుతాయికి మా కొడవటిగంటి నరసింహాచార్యులు గారు అలాగే వాళ్ళ తమ్ముడు లక్ష్మణాచార్యులు గారు ఇద్దరూ కలిపి బ్రహ్మాండంగా చాలా గ్రామోత్సవం చాలా బాగా చేయించారు. అలాగే నిన్నటి రోజు ఇది ఏంటిది shakambari ఉత్సవం జరిగింది.
సారి ఊరేగింపు కూడా జరిగింది. అలాగే దీనికి దేవస్థానం వాళ్ళు వాళ్ళ సహకారంతో, దేవస్థానం సహకారంతో వాళ్ళ ఒక 20,000 రూపాయలు ఈ shakambari ఉత్సవానికి ఇచ్చారు. అలాగే ఈ రోజున గ్రామ ప్రజల సహకారంతో అన్న సందర్భం కూడా జరుగుతుంది. చాలా బ్రహ్మాండంగా మా ఈ రెండు సక్సెస్ అవుతా కారణం గ్రామ పెద్దలు, అలాగే ప్రత్యేకించి తెలియజేసుకోవాల్సింది కొడవగంటి నరసింహాచార్యులు గారు, వాళ్ళ తమ్ముడు గారు లక్ష్మణాచార్యులు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా. భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి,
భవభయహరణివి నీవమ్మ తల్లి.
భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి,
భవభయహరణివి నీవమ్మ తల్లి.
బాధలు కడతెచ్చే మా కల్పవల్లివి అమ్మ దుర్గమ్మ, బాసట నీవమ్మ, మాకు తోడువు నీవమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మ, ఆది శక్తివి నీవమ్మ.
అమ్మా బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా,
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా,
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
మా గ్రహ బాధలు తీర్చేటి తల్లి వేగమే రావమ్మా, అమ్మా దుర్గమ్మ, మా అండా నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
నిన్నే మేము నమ్మినమమ్మ, నిరతము శరణము వేడినమమ్మ, నిష్టతోని నిన్ను గొలిసినమమ్మ, నీదు మాలలే వేసినమమ్మ.
నీదు మాలలే వేసినమమ్మ.
నిన్నే మేము నమ్మినమమ్మ, నిరతము శరణము వేడినమమ్మ, నిష్టతో నిన్ను గొలిసినమమ్మ, నీదు మాలలే వేసినమమ్మ.
నీదు మాలలే వేసినమమ్మ.
నిత్యము నీ భక్తి భావములో నా తరించినామమ్మా, అమ్మా దుర్గమ్మ, మా కనక దుర్గమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి అమ్మవు నీవమ్మా, అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లివి నీవమ్మా, అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ.
అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ.
అమ్మా దుర్గమ్మ బెజవాడ.